Hi friends, welcome to Orey Macha YouTube channel. Power star Pawan Kalyan మరియు trivikram srinivas గారి కాంబోలో ఒక సినిమా రాబోతున్నాయి అయితే బస్ అయితే నడుస్తుంది. దీనిపైన అయితే ఫుల్ క్లారిటీ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. రీసెంట్గా మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు బ్రో సినిమాలో నటించడం జరిగింది. బ్రో ఈ సినిమాలో వచ్చేసరికి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గెస్ట్ రోల్లో నటించడం జరిగింది. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు వచ్చేసరికి రాజకీయాల్లో బిజీ అయిపోయారు. ప్రజెంట్ అసెంబ్లీ ఎన్నికల తర్వాత, మరి ఎన్నికల తర్వాత మా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు షూటింగ్లో పాల్గొనే అవకాశాలు అయితే ఎక్కువగానే ఉన్నాయి. అయితే ప్రజెంట్ అయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ వరుస సినిమాలతో ఫుల్ అంటే ఫుల్ బిజీలో ఉన్నాడు. ఎన్నికల తర్వాత షూటింగ్లో పాల్గొనే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రజెంట్ అయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు 3 సినిమాలు ఉన్నాయి. మన డైరెక్టర్ సుధీష్ డైరెక్షన్లో ఓజీ సినిమా రాబోతుంది. ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అనే మూవీ కూడా రాబోతుంది. అదోతో పాటు ఉస్తాద్ భగత్ సింగ్ మన డైరెక్టర్ బై హరీష్ శంకర్ గారు ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. అదేవిధంగా హరిహర వీరమల్లు కూడా రాబోతుంది, డైరెక్టర్ బై రాధాకృష్ణ. ఈ 3 సినిమాలతో పాటు మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇంకో సినిమా కూడా సైన్ చేయబోతున్నట్టు ఊహాగానాలు అయితే గట్టిగానే వినిపిస్తున్నాయి. మొత్తం మీది అయితే సినిమాలు కంప్లీట్ అయిన తర్వాత మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఏ సినిమా తీయబోతున్నారు అనేది చూడాలి. ప్రజెంట్ అయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో బిజీగా అంటే బిజీగా ఉన్నారు. trivikram srinivas గారు మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కాంబోలో మరోసారి రిపీట్ కాబోతున్నాయి అయితే ఊహాగానాలు అయితే గట్టిగా అంటే గట్టిగానే వినిపిస్తున్నాయి. దీనిపైన అయితే ఎలాంటి అధికరణ ప్రకటన అయితే లేదు ప్రజెంట్ వరకు అయితే. ఇండస్ట్రీలో అయితే టాక్ అయితే పవన్ కళ్యాణ్ కోసం మన trivikram srinivas గారు స్క్రిప్ట్ రెడీ చేస్తున్నట్లయితే ఊహాగానాలు అయితే వినిపిస్తున్నాయి. దీనిపైన అయితే మన trivikram srinivas అయితే క్లారిటీ ఇవ్వాలి. స్టోరీ అయితే రాస్తున్నట్లయితే ఊహాగానాలు అయితే వినిపిస్తున్నాయి. మరి చూద్దాం. వీరిద్దరు కాంబోలో ఇప్పటికే సూపర్ హిట్ మూవీ జల్సా సినిమా రావడం జరిగింది. ఆ తర్వాత టాలీవుడ్ లెవెల్లో బిగ్గెస్ట్ హిట్ సాధించిన అత్తారింటికి దారే సినిమా కూడా రావడం జరిగింది. అదేవిధంగా అజ్ఞాతవాసి సినిమా కూడా రావడం జరిగింది. 3 సినిమాల్లో 2 సినిమాలు మాత్రమైతే భారీ అంటే భారీ హిట్ సాధించిన సినిమాలు, ఒక సినిమా అయితే డిజాస్టర్గా నిలవడం జరిగింది. అంటే కలెక్షన్ల పరంగా సూపర్గా ఉంది కానీ స్టోరీ పరంగా డిజాస్టర్గా నిలవడం జరిగింది. అయితే వీళ్ళిద్దరు కాంబోలో మరో సినిమా రాబోతున్నట్లయితే ఊహాగానాలు అయితే గట్టిగానే వినిపిస్తున్నాయి. మరి చూడాలి, దీనిపైన అయితే ఎలాంటి క్లారిటీ వస్తుందో చూడాలి. trivikram గారు అయితే స్క్రిప్ట్ వర్క్ స్టార్ట్ చేసిన అంటే అయితే ఖచ్చితంగా సినిమా రాబోతున్నాయి అయితే గట్టిగా అంటే వినిపిస్తున్నాయి. అయితే ప్రజెంట్ వచ్చేసరికి trivikram srinivas గారు మహేష్ బాబు కాంబోలో వచ్చిన guntur karamతో మన ముందు ప్రేక్షకుల ముందుకు రావడం జరిగింది. అది స్టోరీ పరంగా కొంచెం డిసప్పాయింట్ అయినా కానీ కలెక్షన్ల పరంగా మాత్రం అయితే ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్గా సాధించదని చెప్పుకోవచ్చు. మహేష్ బాబు కెరీర్లో మరో హిట్ పడిందని చెప్పుకోవచ్చు. హిట్ తర్వాత మహేష్ బాబు కాంబోలోనే మరొక సినిమా కూడా అనౌన్స్ చేయడం జరిగింది.
అన్అఫీషియల్గా వస్తున్న సమాచారం, అఫీషియల్గా మాత్రం అయితే ఇంకా రాలేదు. ఇది వచ్చేసరికి పాన్ ఇండియా లెవెల్లో సినిమా ఉండబోతున్నట్లయితే సమాచారం అందుతుంది. మరి చూడాలి ఏ రేంజ్లో ఉంటుందో, ఎలా ఉంటుందో చూడాలి. ఇప్పుడు trivikram srinivas గారు వచ్చేసరికి మల్టీ స్టార్ మూవీ చేస్తున్నారంటే ఒక టాక్ వినిపిస్తుంది. ఈ రెండు సినిమాల తర్వాత మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో సినిమా ఉంటుందా లేకపోతే అంతకన్నా ముందే ఉంటుందని చూడాలి. అటు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ రాజకీయాల ఎలక్షన్లు అయిపోయిన తర్వాత 3 సినిమాలు కంప్లీట్ చేసుకున్న తర్వాత మన trivikramతో చేస్తారా లేదా ఇంకేదైనా సినిమా చేస్తారా చూడాలి. వీటిపైన అయితే ఎటువంటి అప్డేట్ అయితే లేదు ప్రజెంట్ అయితే. ఏదైనా అప్డేట్ రాగానే మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.